హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లకైతే అతి భారీ శుభవార్త అండి. ఈరోజు ఆగస్టు 6 నెల్లూరు జిల్లా మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులైన ఆనం రామనారాయణ రెడ్డి గారిని కొంతమంది వాలంటీర్లు అయితే కలిశారండి. వారికి మంత్రి గారు చెప్పిన శుభవార్త అండి. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తున్నాం, మీకు ఉద్యోగ భద్రత మరియు మీ జీతం 10,000 ఇవ్వనున్నాం. గ్రామ సేవకుగా ఆగస్టు 15 నుండి విధుల్లోకి తీసుకోనున్నాం. రాజీనామా చేయని వారికి వారి విద్యార్హత బట్టి ఇవ్వనున్నారని, రాజీనామా చేసిన వారి కోసం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు రాజీనామాలు చేయమాకండి అని చెప్పి పదే పదే మీకు మైకుల్లో చెప్పాం. మీరేమైనా చిన్నపిల్లలా? నా మాట వినలేదు. అయినప్పటికీ మిమ్మల్ని బాధ పెట్టకుండా చిన్న తప్పుగా భావించి రేపు ఆగస్టు 7న జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కూడా సానుకూలమైన స్పందన తీసుకొచ్చే విధంగా మేమంతా మీకు సపోర్టుగానే ఉన్నామని అయితే వాలంటీర్లకు మంత్రి గారు అయితే తెలియజేశారండి. రాజీనామా చేయని వాలంటీర్లకు వాళ్ళ స్టాండర్డ్ అంటే వాళ్ళ క్వాలిఫికేషన్కి తగిన విధంగా వాళ్ళ స్టాండర్డ్కి తగిన జాబ్ అయితే ఇస్తాననేసి గవర్నమెంట్ అయితే తెలియజేస్తుందండి. డిగ్రీ వారికి డిగ్రీ స్థాయి ఉద్యోగం, ఇంటర్ వారికి ఇంటర్ స్థాయి ఉద్యోగం, 10th వారికి 10th standard ఉద్యోగం అయితే కల్పించి జీతం మాత్రం అంటే గౌరవ వేతనం మాత్రం అందరికీ ఒకేలా 10,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే చెల్లించనుందని మంత్రులు అయితే తెలియజేస్తున్నారండి. అయితే 3 నెలలుగా పెండింగ్లో ఉన్న గౌరవ వేతనాన్ని కూడా ఆగస్టు 15లో జమ చేస్తారన్న సమాచారం అయితే ఉందండి. మరోపక్క ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామలోని వాలంటీర్లందరూ తమ సమస్యలు పరిష్కరించాలని సీఎం గారికి వినతి పత్రాలు అయితే పోస్ట్ చేయడం జరిగింది. రేపే ఏపీ క్యాబినెట్ భేటీ అండి. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చకు వచ్చే అంశాలైతే ఇవే: మహిళలకు ఉచిత బస్సు, ఇళ్ల పట్టాలు, నూతన ఎక్సైజ్ పాలసీ, వాలంటీర్ల కొనసాగింపుపై చర్చ అయితే జరగనుంది. రాజీనామా చేసిన వాలంటీర్లపై కూడా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని వారిని కూడా విధుల్లోకి తిరిగి తీసుకోవాలని ఆశిద్దాం. నిన్న మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని అయితే స్పష్టం చేశారండి. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారని, వాలంటీర్లకు 10,000 జీతం అయితే ఇస్తారనేసి మంత్రులు అయితే తెలియజేస్తున్నారు. ప్రభుత్వం అయితే volunteer వ్యవస్థలో కొన్ని విధి విధానాలు అయితే మార్పు చేయాలని అనుకుంటుంది. వాలంటీర్ల యొక్క సామర్థ్యాలకు తగినట్టుగా వారికైతే ఉద్యోగాలు కల్పించి వాళ్ళకి వర్క్ ఉండేలాగా కార్యాచరణకైతే ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అయితే రేపు క్యాబినెట్ మీటింగ్లో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అయితే వాలంటీర్ల వ్యవస్థ కోసం ఆశాజనకమైన ప్రకటన అయితే రేపు క్యాబినెట్ మీటింగ్ అనంతరం వాలంటీర్లకైతే మంచి శుభవార్త రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
చేయనున్నారు.
volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.